స్త్రీలు కూడా ఎప్పుడు రాని స్త్రీలు బయటకొచ్చి ఆయన కోసం పోరాడారు అది నా కళ్ళతో నేను చూశాను గనక ప్రజలు ఇంట్లో కూర్చుంటే బయట ఏం జరుగుతుంది అనేది తెలీదు నేను ఇవాళ మీ అందరికీ ఉండేది చెప్తాను నాకెప్పుడు నా మనసులో ఉంటే అదే చెప్తాను అన్నమాట నేను ఇంట్లో ఉండేదాన్ని బిజినెస్ చేసేదాన్ని ఆఫీస్కి వెళ్లేదాన్ని ఇంటికి వచ్చేదాన్ని రాజకీయాలంటే నాకు తెలీదు నేనేం అడిగేదాని కాదు చంద్రబాబు నాయుడు గారిని అట్లాంటిది నిజం గెలవాలి అనే ప్రోగ్రాం నేను చేయిపట్టినప్పుడు అప్పుడు కింద జరిగే నిజాలు నేను చూసి అది నన్ను ముందుకి నడిపించింది ప్రజలు అభిమానం ఆదరణ అదే నాకు శక్తి ఇచ్చి ముందుకు తీసుకెళ్ళింది చంద్రబాబు నాయుడు గారు బయటకొచ్చినా కూడా ఆ నిజం గెలవాలి అనే ప్రోగ్రాం ముందుకు తీసుకెళ్లానంటే ఒక ఖచ్చితం నేను ఏదో ఒకటి ప్రజలకి చెయ్యాలి మన తెలుగుదేశం కార్యకర్తలకి వాళ్ళకి మా కుటుంబం ద్వారా నేను రుణం తీర్చుకోవాలి వాళ్ళకి అనేదే నేను ముందుకి తీసుకెళ్లాను ఆ కార్యక్రమం అట్లానే ఒకప్పుడు నేనే ఇక్కడికి వచ్చినప్పుడు నామినేషన్ అప్పుడు మరి ఈ ప్రచారం అప్పుడు వచ్చినప్పుడు నేను ఒకటి అన్నాను కుప్పం అడ్డాలో ఎవరు అడుగు పెట్టడానికి వీల్లేదు అది బాబు అడ్డా అన్నాను అట్లాంటిది కుప్పం అడ్డా అది ముఖ్యమంత్రి అడ్డ ఎందుకంటే ఆ గొప్పదనం మన కుప్పంకే దక్కుతుంది ఒక మనిషిని నమ్మి నాలుగు సార్లు మీరు ఎన్నుకుని ఆయన్ని సీఎంగా నాలుగు సార్లు సీఎంగా ఎనిమిది సార్లుగా ఎన్నుకున్నారు నాలుగు సార్లుగా సీఎం అయ్యారు ఆయన అది నేను చెప్పదలుచుకున్నాను ఆ అదృష్టం మీ వలన దక్కింది అందుకే మా కుటుంబం ఎప్పుడు కుప్పానికి రుణపడి ఉంటుంది నేను ఎప్పుడు నేను మర్చిపోను మీరు చూపించిన ప్రేమ ఆదరణ అది నేను ప్రచారం అప్పుడు నేను చెప్పాను ఏ బూతు ఎక్కువ ఓట్లు ఇస్తుందో ఆ గ్రామం నేను దత్తకు తీసుకుంటున్నాను అట్లా కంచి బండ్రల పల్లి డెబ్బై ఏడు శాతం ఓటు టీ